నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ spiritual guru and life coach Sridhar గారు ఉన్నారు. సో చెడు అలవాట్లను కొన్ని రోజుల్లోనే మానుకోవడం ఎలా, సో ఈ కాన్సెప్ట్గా ఒకసారి సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః.
సార్, మనిషికి ఏ అలవాటు అయినా సరే వ్యసనంగా మారినంత వరకు అది బాగానే ఉంటుంది. వన్స్ అది ఎడిక్షన్లా మారిందంటే చాలా నష్టం కలుగుతుంది, లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. సో స్మోకింగ్ కావచ్చు, ఇంకా మత్తు పదార్థాలు చాలా వరకు ఉంటాయి. వీటికి అలవాటు పడి బానిసైన వాళ్ళు జీవితం నాశనం చేసుకున్న ఎంతోమందిని మనం చూసాం. సో ఎలాంటి టెక్నిక్స్ పాటించడం ద్వారా ఈ అడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కాస్త దూరంగా ఉంచొచ్చు, మన లైఫ్ని బాగుపరచుకోవచ్చు అంటారు?
సో బేసిక్గా అడిక్షన్స్ అనేవి ఎక్కడ స్టార్ట్ అవుతుంటాయి? టీనేజ్. మ్యాక్సిమం ఎక్కువ అడిక్షన్స్ అనేవి టీనేజ్లోనే వస్తాయి. ఎందుకు అంటే ఆ టీనేజ్లో ఉన్నప్పుడు హార్మోన్స్ అన్నీ కూడా స్పైస్ అప్ అయి ఉంటాయి బాగా. అది లైఫ్ని కొత్త రకంగా చూడడం మొదలు పెడతారు. అదేంటో టెస్ట్ చేద్దాం, అదేంటో టెస్ట్ చేద్దాం, ఇది చూద్దాం, అది చూద్దాం అని ఈ యొక్క టెంప్టేషన్ మైండ్ సెట్లో ఉంటారు. సో బేసిక్గా ఏంటంటే అడిక్షన్స్ అనేవి కూడా ఎక్కువ శాతం టీనేజ్లో రావడానికి ఉంటాయి. తర్వాత అడిక్షన్స్ లైఫ్లో రావచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ రావచ్చు. కొంతమంది ఏంటంటే టీనేజ్ నుంచి మ్యారేజ్ బిఫోర్ దాకా మొత్తం అలవాట్లలో మునిగిపోయి ఉంటారు. మ్యారేజ్ తర్వాత టక్కన 180 degrees total sweep అనమాట. అంటే ఇంక వాడి జీవితంలో అలాంటి ఎపిసోడ్ ఒకటి ఉందనేది కూడా తెలియదు పక్కన వాళ్ళకి.
అడిక్షన్స్ అంటే ప్రేమకు అడిక్ట్ అవ్వచ్చు, నా భార్య లేకుండా నేను ఉండలేను, ఇలాంటి గుడ్ అడిక్షన్స్ మంచివే.
మంచివే, but at the same time possessiveness ఉండకూడదు. పొసెసివ్నెస్ లోకి వెళ్ళింది అంటే then it will become a headache for the others.
మీరు మీలాంటి వాళ్ళు చెప్తూ ఉంటారు, పొజెసివ్నెస్కి అనుమానంకి జస్ట్ థిన్ లైన్ మాత్రమే ఉంటుంది, చాలా దగ్గర దగ్గరగా ఉంటాయని చెప్తూ ఉంటారు.
అవును. అవును. సో ఈ యొక్క అడిక్షన్స్ అనేవి స్టార్టింగ్లో టెస్ట్ చేసినప్పుడు బ్రెయిన్లో యాజ్ పర్ the science పరంగా తీసుకుంటే డోపమైన్ ఎక్కువ రిలీజ్ అవటం కానీ ఇలాంటివి జరగడం వల్ల కిక్ వస్తుంది. దాంతో దానికి ఎక్కువ అలవాటు పడుతూ ఉంటారు. So at the same time exactly ఆ టైంలో మీకు ఏమవుతుంది అంటే మీ యొక్క ఆజ్ఞాచక్రం అనేది చిన్నగా అయిపోవడం, పెద్దగా అయిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఆజ్ఞాచక్రం ఎప్పుడైతే వీక్ అవుతుందో ఆటోమేటిక్గా దానికి ఒకలాంటి బానిసత్వం అనేది వస్తుంది. అంటే కంట్రోల్ కోల్పోతాడు, సెల్ఫ్ కంట్రోల్ కోల్పోతాడు. కొంతమంది ఉంటారు, కొంతమంది ఊరికే జస్ట్ అట్లా టేస్ట్ చేసి ఇంక వదిలేస్తారు, ఇంక అంత పట్టించుకోరు దాని గురించి. ఒకసారి టేస్ట్ చేసి మళ్ళీ ఒక 10 రోజుల కరే పీకుతుందిరా ఇంకోసారి చూద్దాం అని చెప్పి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు ఎలా అంటే అక్కడే అర్థమైపోవాలి, సో this fellows ఆజ్ఞాచక్ర is weakening, ఈడిది పోతుంది, ఇంకా లైఫ్లో ఎప్పుడో ఒకసారి మునిగిపోతాడు. ఒక్కసారి ఆజ్ఞాచక్రం పోయిందా లైఫ్ మొత్తం పోతుంది, ఫోకస్ ఉండదు, ఆలోచనలు సరిగ్గా రావు, వ్యసనాలకు ఈజీగా గురవుతాడు, హాలుజినేషన్స్లో కూడా తీసుకెళ్లేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఊహించుకుని భయపడతా ఉంటారు కదా, ఫోబియాస్ అంటారు, అలాంటి వాటికి కూడా దారి తీయడానికి అవకాశాలు ఉంటాయి.
సో ఈ యొక్క అడిక్షన్స్లో ఒక కేసు చెప్తాను. నా దగ్గరకు వచ్చిన ఒక కేసు ఏంటంటే, ఎక్కువ ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయి ఒక వ్యక్తి బాగా ఆల్కహాల్ అండ్ ఈ డ్రగ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి అడిక్ట్ అయిపోయి ఒక వ్యక్తి ఏం చేశాడంటే, ఇండియాలో ఉండేవాడు అతను, తర్వాత ఫ్రాన్స్ వెళ్ళిపోయాడు. ఫ్రాన్స్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళన్న చనిపోయాడు కొన్ని డేస్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ యొక్క కిక్లోకి వెళ్ళిపోయి, ఆ హాలుజినేషన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళన్న కనిపించడము, అతనికి కనిపించడం, ఈయన మాట్లాడడం, భయపడడం, బయటికి వెళ్ళిపోవడం, ఎక్కడ పడితే అక్కడ చూడడం, ఏవేవో ఊహించుకొని భయపడడం, మొత్తం లైఫ్ అంతా టోటల్గా స్పాయిల్ అయిపోయింది. సో ఎక్కడికి దారితీస్తాయి ఈ చూడండి, ఎంత స్టేజ్కి వెళ్ళిపోతారో. కాబట్టి వీటికన్నిటికి కూడా దూరంగా ఉండడమే మంచిది స్టార్టింగ్ నుంచే. సో దీనికి మనం ఏం చేయొచ్చు? ఆల్రెడీ అడిక్ట్ అయి ఉన్న వాళ్ళని ఏం చేసేది లేదు, వాళ్ళ నుంచి బయటికి తీసుకొని రావడమే మార్గం. సో దీనికి ఏంటి అంటే, అడిక్షన్స్ నుంచి బయటికి రావాలంటే నేను మీకు చెప్పేది ఒకటే, ఉన్నట్టుండి సడన్గా మానేయొద్దు. మీరు మానేశారా కొన్ని రోజుల వరకే, తర్వాత 11వ రోజు మళ్ళీ start routine back to the zero అంటారు. కాబట్టి మీరు అడిక్ట్ అయి ఉన్నారు, okay, let it be, first దాన్ని యాక్సెప్ట్ చేయండి. తర్వాత side by side you have to try to start meditation, ధ్యానం చేయడం మొదలు పెట్టండి. సో ధ్యానం చేయడం మొదలు పెడుతూ ఉంటే అప్పుడు మీకు ఏమవుతుందంటే స్లోగా, ఒక్కసారిగా రాదు చేంజ్, స్లోగా, but consistency is important. Consistency లేకుండా మీరు ఏది చేసినా అన్నీ ఫెయిల్యూర్ అవుతాయి. కాబట్టి డైలీ అది ఒక హాఫ్ అన్ అవర్ కావచ్చు, 40 మినిట్స్ కావచ్చు, కన్సిస్టెన్సీ అనేది ఇంపార్టెంట్. స్టార్టింగ్ స్టేజెస్లో టైం మెయింటెనెన్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు నాభి మీద దృష్టి పెట్టి ధ్యానం చేయండి. దానివల్ల ఏమవుతుంది అంటే మీలో ఒక రకమైనటువంటి కంట్రోల్ అనేది డెవలప్ అవుతుంది, సెల్ఫ్ కంట్రోల్ అనేది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సో ధ్యానం అంటే నాభి మీదనే పెడితేనే వస్తుంది అంటే కాదు, మీరు ఏ ధ్యానమైనా చేయండి, బట్ దాంట్లో మీకు చేయగా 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 అనేది ఒక సెల్ఫ్ కంట్రోల్ అనేది వస్తుంది. ఆ సెల్ఫ్ కంట్రోల్ వచ్చినప్పుడు మీకు ఆటోమేటిక్గా మిగతా వాటి పట్ల ఆశలు తగ్గిపోతాయి. అంటే ముఖ్యమైన ఆశలు అంటే మంచి వాటి మీద తగ్గవు, మీకు పనికొచ్చేది నిలబడితే పనికిరానివి పోతాయి. ధ్యానాగ్ని అనేది ఎలాంటి అగ్ని అంటే పనికొచ్చే వాటిని ఉంచుతుంది, పనికిరాని చెత్తనంతా తీసేస్తుంది, ఆటోమేటిక్గా తీసేస్తుంది. ఆ మైండ్ క్లటర్ పోతుంది. దానికి ఎక్కడ రూట్ కాజ్ ఏవైతే మొదలయ్యాయో అంటే ఆ ఎగ్జైట్మెంట్స్ కానీ ఆ టైంలో వచ్చినటువంటి ఇవి కానీ అవన్నీ కూడా పోతాయి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఎందుకు అడిక్ట్ అయిపోతారు ఒక అలవాటుకి? స్టార్టింగ్లో టెస్ట్ చేసినప్పుడు ఏముండదు, తర్వాత ఎందుకు అడిక్ట్ అవుతారంటే ఆ టెస్టింగ్ పీరియడ్ అంటారు చూసారా, టీనేజ్లో కానీ ఎప్పుడైనా కానీ చేసే తొలి స్టార్టింగ్ స్టేజెస్లో ఆ టైంలో మీరు అది తీసుకోవడం వల్ల కెమికల్స్ వల్ల ఒక బాడీలో ఒకలాంటి ఇదికి గురవుతుంది. సో దానికి ఏంటంటే మన బ్రెయిన్ అనేది, న్యూరాన్స్ అనేవి దానికి వైరింగ్ అయిపోతుంది అనమాట. అక్కడ ఇంకా వైరింగ్ అయిపోయి అడిక్షన్లోకి కూరుకుపోతారు. సో ఆ యొక్క ఇటువంటి వాటి నుంచి కూడా ధ్యానం చేయడం వల్ల ఏంటంటే బయటికి రావచ్చు. బట్ ఆన్ the consistency, ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే కొన్ని రోజులకు ఆటోమేటిక్గా అవి లోపల నుంచి ఎప్పుడైనా కానీ మెడిటేషన్ అనేది మీకు రిజల్ట్ ఓరియంటెడ్గా ఎప్పుడు కనపడుతుంది అంటే లాంగ్ పీరియడ్లో కనపడుతుంది. It is not a short period. ఎందుకంటే మనిషి అనేవాడు పైనుంచి లోపలికి పోతాడు, ధ్యానం అనేది లోపల నుంచి బయటికి పైకి వచ్చేది అది. కాబట్టి ఎక్కడో కింద మొదలు పెడుతుంది. అది మొదలు పెట్టిందా పనిచేస్తుందా లేదా అనే డౌట్లు కూడా ఉంటాయి. అది ఎగ్జాక్ట్గా పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది. అది ఆల్రెడీ డే 1 నుంచే ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. బట్ దాని రిజల్ట్ మీకు కనపడాలి అంటే మీ అడిక్షన్ ఎంత డెప్త్గా ఉంది, మీరు దానికి ఎంత బానిసలై ఉన్నారనే దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. సో ఆన్ అండ్ యావరేజ్గా ఒక అడిక్షన్ నుంచి వితిన్ the 60 to 90 days లోపల ఈజీగా బయటపడిపోవచ్చు.
ఓకే, మెడిటేషన్తో పాటు ఇంకేదన్నా స్పెషల్ ప్రాక్టీసెస్ చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, అట్ the same time చేయొచ్చు. స్పెషల్ ప్రాక్టీసెస్ అంటే ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉంటారు, మీ అడిక్షన్ని ఆపద్దు. మీ ఆపద్దు అంటే ఇన్ the sense దాన్ని ఏదో కంట్రోల్ చేసి ఇంకా నేను ధ్యానంలోకి వెళ్తున్నా, ఇంకా అడిక్షన్స్ ఉండకూడదు అని చెప్పి పక్కన పెట్టదు, అలా ఉండద్దు. Be in your routine, but at the same time start meditating. ఇది చేస్తూ దీనికి ఆఫ్టర్ సమ్ డేస్ అంటే మినిమం ఒక 48 to 50 days meditation చేసిన తర్వాత డైలీ కన్సిస్టెన్సీగా అప్పుడు మీరు సైడ్ టెక్నిక్స్ ఉపయోగించాలి. ఎలాంటివి? అప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్కి స్మోకింగ్ తీసుకుందాం. సో స్మోకింగ్ అంటే ఒక రొటీన్ ఉంటుంది. పొద్దున్న లేగానే ఒకటి, టిఫిన్ అయిన తర్వాత ఒకటి, టైమింగ్స్ ఉంటాయి.
టైమింగ్స్ ఉంటాయి
టీ తర్వాత ఒకటి, టీ ముందు ఒకటి, రాత్రి ఒకటి, పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి అన్నట్టు. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క సైకిల్ని డిస్టర్బ్ చేయాలి. మీరు టీ టైంకి తీసుకుంటున్నారు, సో టీ టైంకి తీసుకోవద్దు, ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి తీసుకోండి తీసుకునే వాళ్ళైతే. అట్లా కొన్ని డేస్కి మీకు అది ఒక రొటీన్ లాగా ఫామ్ అవుతుంది. బీ అవేర్, 14 డేస్ లోపలనే ఆ రొటీన్ చేంజ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. 12 డేస్ నుంచి 14 డేస్, లేదు మహా అయితే ఒక 15 డేస్, అంతకంటే ఇంక ఎక్కువ వెళ్దు. మ్యాక్సిమం 2 వీక్స్లో రొటీన్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఆ టైంలో చేంజ్ అయ్యే టైంకి ఆ కొత్త రొటీన్లోకి అలవాటు పడబోయే ముందే దాన్ని మార్చేయాలి. సో ఫస్ట్ ఏం చేశారు, ఒక సపోజ్ ఎగ్జాంపుల్కి మీరు ఒక 1 అవర్కి గ్యాప్ ఇచ్చారు. సో సెకండ్ టైం ఆ టైం ఇంక్రీజ్ చేయండి, 2 అవర్స్ చేయండి. ఓకే, అలా కొన్ని రోజులకి వెళ్ళండి, ఒక 1 వీక్. దాని తర్వాత మీరు రోజుకి సపోజ్ ఎగ్జాంపుల్ 10 తీసుకునే వాళ్ళు ఉన్నారు, 10 పఫ్స్ తీసుకునే వాళ్ళు. సో కౌంట్ తగ్గించేసేయండి, 7 తీసుకోండి లేదా 8 తీసుకోండి. అట్లా డిస్టర్బ్ చేస్తూ డిస్టర్బ్ చేస్తూ తగ్గించుకుంటూ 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 టైం గ్యాప్ పెంచుకుంటూ వచ్చేసారంటే లాస్ట్ స్టేజ్లో వాళ్ళు సింగిల్ డే సింగిల్ పఫ్లోకి వస్తారు. అట్లా వచ్చినప్పుడు అనేది మీకు దాన్ని మానేయడం పెద్ద ఇదేం కాదు. ఆ పఫ్ తీసుకునే ప్లేస్లో ఒక బబుల్ గమ్మో లేదంటే ఒక కూల్ డ్రింక్ ఏదైనా తీసుకోవచ్చు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అలా.
సో ఈ సైకిల్ని బ్రేక్ చేయాలి, ఎక్కడ సమ్వేర్.
సైకిల్ బ్రేక్ చేయాలి. బట్ ఇది పని చేయాలంటే వాడికి ఈ మెడిటేటివ్ మైండ్ అనేది కంపల్సరీ. ఎందుకంటే సెల్ఫ్ కంట్రోల్ లేకుండా ఇది పని చేయదు. నేను చెప్పింది పని చేయాలంటే సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి దానికి. <laughs> సెల్ఫ్ కంట్రోల్ లేకుండా పని చేయదు. కాబట్టి దీనికి రెండు అవసరం. లేదు మేము ఒకటే చేసుకుంటాం, మాకు ఇంక ఇదే చాలు అంటే సరిపోతుంది. 48 డేస్లో ధ్యానం వల్ల కూడా చాలామంది చేంజ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కాకపోతే ఇది యూస్ చేసుకోవచ్చు.
సో ఎస్పెషల్లీ యూత్ అనే వాళ్ళు ఎక్కువగా ఈ అడిక్షన్స్కి బాధపడుతూ ఉన్నారు. సో హోప్ఫుల్లీ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. హోప్ఫుల్లీ ఈ వ్యసనాల నుంచి దూరం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం sir. Thank you so much.
Shri గురుభ్యో నమః.